పెట్రోల్ బంకులకు, నీ వందల ఎకరాల గుట్టలకు, నీ కాలేజీలు, నువ్వు చెరువులను పూడ్చి ఎఫ్టిఎల్ ల్యాండ్ల బాజాప్తా కట్టిన నీ పల్లారెడ్డి యూనివర్సిటీస్ కూడా రైతు బంధు వెయ్యమనంటే అసలు ఏమన్నా ఉందా, అర్థం ఉందా అని అడుగుతా ఉన్నాం. ఇవాళ మీకు మతి ఉండి మాట్లాడుతున్నారా, లేకపోతే నిన్న ఇవాళ హైడ్రా ఎఫెక్ట్కు మతి భ్రమించి మాట్లాడుతున్నారా? ఒకటి తెలుసుకోవాలి. ఇక మీరు అంటారు మేం చేసినట్టు మీరు చేయండి, మేం చేసినట్టు మీరు చేయండి అంటే మేము చేయలేము అన్ఫార్చునేట్లీ. మేము ఎట్లా చేస్తామో అట్లనే చేస్తాం. చెప్పినట్టుగా మరి మీరు మీరైనా అట్లా చేయాల్సింది. మేము గతంలో రైతు రుణమాఫీ చేస్తామన్నాం, చేసినాం. మీరు చేస్తాం చేస్తామని చెప్పి రుణమాఫీ చేయలే, ఇస్తాం ఇస్తామని చెప్పి ఉద్యోగాలు ఇయ్యలే. వడ్లను మేము ఇన్ టైంలో వడ్లను కొన్నాం, అది తరుగు లేకుండా. మీరు తరుగు ఎంత ఎంత తీసిండ్రో తెలుసు, బస్తాకి ఐదు కిలోలు, ఆరు కిలోలు అన్యాయం, ఏడు కిలోలు కొన్ని దగ్గరలలో. మాయిశ్చర్ కంటెంట్ తక్కువ ఉందని చెప్పి ఎక్కువ ఉందని చెప్పి మీరు రిజెక్ట్ చేసిండ్రు. అట్లా కాకుండా మేము పండిన ప్రతి గింజను కొన్నాం, మా మార్క్ అదే, మేము గట్లనే చేస్తాం. రైతు బీమాతో పాటు పంట బీమా కూడా ఇచ్చినాం మేము. మీరు అలా రైతుల గురించి ఏదో మేము చేసినాం మేము చేసినామని మీరు చెప్తా ఉన్నారు కదా, మీరు చేసిందంతా మీ మంత్రి, మాజీ మంత్రి మల్లారెడ్డి ఒప్పుకున్నాడు కదా, నాకు ఆరు వందల ఎకరాలకు రైతు బంధు పడ్డది, వంద కోట్లు వచ్చిందని. అగో మీరు చేసింది గది. అడ్డంగా ప్రభుత్వ సొమ్మును మొత్తం తిని పందికొక్కుల్లాగా తిని ఇవాళ మీకు మనసున పట్టక బేహోష్ అయిపోయి ఏమంటారు కదా, బ్రెయిన్ దొబ్బి చిప్పు దొబ్బి మీరు అట్లా మాట్లాడుతూ ఉన్నారు. నువ్వు కట్టిన కాలేజీలకు ఇంకా అసలు కట్టడమే ఆడ అనైతికం అంటే ఎఫ్టీఎల్. ఇంకా ఆ జాగాకు మళ్ళీ రైతు బంధు వేయాలని సిగ్గుండాలి మళ్ళా, ఏమంటారు పల్లారెడ్డి నీకు. తర్వాత ఇక వ్యవ ఏమంటారు చూడు, వ్యవసాయం చేసే వాటికే వేస్తామని మేము క్లియర్గా చెప్పినాం, దానికే కట్టుబడి ఉన్నాం. డెఫినెట్గా త్వరలోనే రై అవన్నీ కూడా విధి విధానాలన్నీ రూపొందించి ఎవరికైతే వేయాలనో వాళ్ళకే వేస్తాం. నేను చెప్పినట్టుగా గుట్టలకు, రాళ్ళు రప్పలకు, నీ పెట్రోల్ బంకులకు, నీ యూనివర్సిటీ జాగలకు, నీ లేఅవుట్లకు, వెంచర్లకు, ఆల్రెడీ రోడ్లు పడ్డదానికి అన్నిటికీ మాత్రం మేము వెయ్యం. తర్వాత వరద నష్టం, గతంలో వరదలు వచ్చినప్పుడు మీరెట్లా రెస్పాండ్ అయినరు, ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వంలో మేము ఎట్లా రెస్పాండ్ అయినాం ప్రజలు చూసిండ్రు. మీరు చెప్పినప్పుడు పదివేలు ఇస్తాము అని మీరు, ఒక పక్కన బీజేపీ వాళ్ళు ఇరవై ఐదు వేలు ఇస్తామని వాళ్ళు, ఇవాళ ప్రతి కుటుంబానికి పదహారు వేల ఐదు వందలు ఇచ్చి ఆదుకుంది కాంగ్రెస్ ప్రభుత్వం. సో ఇట్లా కాకుండా ఇక మీ చెప్తేనైతే ఇక రాజేశ్వర రెడ్డి గారు ఇంకా అసలు ఎంత తక్కువ చెప్తే అంత మంచిదేమో. కబ్జాలు పెట్టి కాలేజీలు కట్టి ఇష్టం వచ్చినట్టు అంటే మేము అది ఇప్పుడు వస్తున్నాం మీ దగ్గరకు అని చెప్పి ఏం చేయలేక గాయి గత్తర చేసుకుంటా మేము చేసినట్టు మీరు చేయండి, మేము చేసినట్టు మీరు చేయండి. ఇందాకనే చెప్పిన నేను ఎగ్జాంపుల్స్ అన్నీ డెఫినెట్గా మేము చేసేదే చెప్తాం. ఏటీసీ IT ఐటీఐలని ఏటీసీలుగా మార్చడము, స్కిల్ యూనివర్సిటీ పెట్టడము, స్పోర్ట్స్ యూనివర్సిటీస్ కట్టడము, ఇవన్నీ కూడా మా మార్క్ పాలిటిక్స్ అని చెప్తా ఉన్నాం. మళ్ళొకసారి ఒకటో తారీఖున ఉద్యోగాలకు ఉద్యోగస్తులకు జీతాలు ఇవ్వడము, మీలాగా నెలాఖరు దాకా జరపడం కాదు. ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. మళ్ళొక్కసారి మాట్లాడేటప్పుడు మీరు ప్రభుత్వానికి సూచనలు సలహాలు మంచిగా ఇస్తే అది బాగానే ఉంటుంది. నువ్వు మాట్లాడే భాష సవరించుకోవాలి ఫస్ట్, అండ్ గవర్నమెంట్కి నువ్వు ఆదేశాలు ఇచ్చే రకంగా నీ భాష బంద్ చేసుకోవాలి. Only you can give some suggestions. మళ్ళొక్కసారి చెప్తా ఉన్నాము, ఇది ఆలోచించుకొని ఇది దృష్టిలో పెట్టుకొని దేనికి పడితే దానికి ఎయ్యము. అన్యాక్రాంతమైన అప్పుడు అన్నీ కూడా ఆ భూములు వాటి మీద మళ్ళా అదనంగా మొదలు మీరు చేసిందే లఫుట్ పని, లంగదందాలు చేసిండ్రు అన్నీ, దాని మీదకి మళ్ళా అదనంగా దానికి మళ్ళా రైతు బంద్ వేసుకొని ఇంకొక తప్పు, తప్పు మీద తప్పు చేసిండ్రు మీరు. ఇవాళ మేము అవన్నీ సరిదిద్దుతూ మీరు చేసిన అప్పులు కడుతూ ఆ వడ్డీల అన్ని కడుతూ మళ్ళా మేమిచ్చిన హామీలు నెరవేర్చే దిశగా మళ్ళా కొత్తగా మేము అభివృద్ధి సంక్షేమాలన్నీ కూడా అవన్నీ చేసే దిశగా మేము అన్నీ పోతా ఉన్నాము. గౌరవ ముఖ్యమంత్రి గారికి తెలుసు, క్యాబినెట్ మినిస్టర్స్కి తెలుసు. ఇవాళ కూడా ప్రజల వాటిలన్నింటినీ కూడా అవసరాలను దృష్టిలో పెట్టుకొని వాటికి అనుగుణంగానే ఇవాళ క్యాబినెట్ సమావేశం కూడా దానికోసమే. మొన్ననే గౌరవ మంత్రి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా చెప్పిండ్రు, కొత్తగా అక్టోబర్లో కొత్త రేషన్ కార్డులు ఇస్తామని చెప్పి. గడిచిన పదేళ్ళల్లో మీరు ఏం చేయకుండా మేము చేసినట్టు చేయండి అంటే గట్లనే ఉంటుంది. మీరు ఏం చేయలేదు అన్ఫార్చునేట్లీ, దోసుకున్నారు, దోసుకున్న కాడికి దాచుకున్నారు, అది తప్ప ఇంకోటి కొత్తగా ఏం చేయలేదు. మళ్ళీ ఒకసారి మాట్లాడేటప్పుడు మళ్ళీ ఇదే చెప్తా ఉన్నాం, మళ్ళా మళ్ళా కూడా ఒక వేలు మమ్మల్ని చూపిస్తే నాలుగేళ్ళు నిన్ను చూపిస్తాయి, అది గుర్తెరిగి అన్నీ కూడా మైండ్ మస్తిష్కం అంటారు, అవన్నీ దగ్గర పెట్టుకొని మాట్లాడండి. Thank you.